అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రసాద్ చేయెత్తకపోయినా ఆ వైపు ప్రతినిత్యం వెళ్లే బస్సు ప్రసాద్ స్టాండ్లో ఆ సమయంలో నిలబడితే చాలు, బస్సు తన కోసమే వచ్చింది అన్నట్టు దగ్గరికి వచ్చి మరీ ఆగుతుంది. ప్రసాద్ పట్నంలో డిగ్రీ రెండో సంవత్సరం చదువుతున్నాడు. తను రోజు కాలేజీకి బస్సులో వెళ్తాడు. ఆ రోజు బస్సు కోసం ప్రసాద్ బస్టాండ్లో నిలబడ్డాడు. ఎప్పట్లాగే బస్సు ప్రసాద్ వద్దకు వచ్చి ఆగింది. ప్రసాద్ ఎక్కిన బస్సు ప్రతినిత్యము వచ్చేదే. కండక్టర్ పాతవాడే, డ్రైవరు ఎప్పటివాడే. ప్రతిరోజు ప్రసాద్కే ఎదురుచూసే ప్యాసింజర్లు వాళ్లే. కానీ ప్రసాద్కి మాత్రం ఎప్పుడూ ఎక్కే బస్సులా అనిపించలేదు. ఎందుకంటే ప్రసాద్ బస్సు ఎక్కగానే కండక్టర్, డ్రైవర్తో పాటు లోకల్ బస్సు కనుక పరిచయమున్న వాళ్ళందరూ కేకలు, అరుపులు. ప్రసాద్ మాటలకై, పాడే పాటలకై. కానీ ప్రసాద్ ఎక్కగానే ఎవరిలోనూ ఆ ఉత్సాహం కనబడలేదు. ఆ రోజు పిడుగుపడి చిరునవ్వును భయం బీరువాలో దాచినట్టు బుగ్గలు ముడుచుకుని నిస్తేజమైన దీనమైన కళ్లతో ప్రసాద్ చూస్తున్నారే తప్ప ఎవరూ పెదవి విప్పటం లేదు. రెండు అధరాలకి జిప్ ఏదో వేసినట్టు కండక్టర్, డ్రైవర్ కూడా ఇంచెత్తు మాట్లాడడం లేదు. ఎంతో ఉల్లాసంగా ఎక్కే ప్రసాద్ ఒక్కసారిగా గాలి తీసిన బెలూన్లా మారి చురుకుదనాన్నంతా వివేచనతో బందీ చేశాడు. జూనియర్ బాలసుబ్రహ్మణ్యంల రాగాలతోనే బస్సు ఎక్కే ప్రసాద్ గొంతు మూగబోయింది. తనకి అభిమానులంతా ఉంచే రిజర్వ్ సీట్ కూడా ఆ రోజు లేదు. వెనుక వేరే సీటు ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. కానీ ఆ సీటు పక్కన ఎప్పుడూ ఎక్కని ఆ ప్రాంతపు రాజకీయ నాయకులు కూర్చున్నారు, ఎంతో గాంభీర్యంగా వాళ్లే గొప్పన్నట్టు. ఇంతలో తర్వాత ఊరు స్టేజ్ వచ్చింది. పట్టణం వైపు వెళ్లే బస్సులు ఆ మార్గం గుండా పరిమితంగా ఉండటం వలన బస్సు ఆగితే చాలు తండోపతండాలుగా జనం ఎక్కుతారు. బస్సు ఆగగానే చాలామంది ప్రయాణికులు ఎక్కారు. అందులో తొమ్మిది నెలల గర్భిణీ కూడా ఉంది. ఎవరి బాధలో వాళ్ళున్నారు. ఎవరూ ఆమెను పట్టించుకోలేదు. ఆమె అప్పటికే ఆయాసపడుతూ ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. వెంటనే ప్రసాద్ లేచి తన్ని పట్టుకుని, రా అక్క, జాగ్రత్తగా ఇక్కడ కూర్చోండి అంటూ తన సీట్నిస్తూ, లేదంటే లోపల మేనల్లుడు కేక పెడతాడు అనగానే ఆమె ఒక్కసారిగా నవ్వింది. ఆమె ఆయాసమంతా ప్రసాద్ మాటలకి పటాపంచలైపోయింది. కానీ కూర్చున్న ఆమె ప్రసాద్ని చూసి, అదేంటి తమ్ముడు, నీకు కాలు పోలియో, నువ్వు నిలబడలేవు ఎక్కువసేపు, నేను ఎలాగో నిలబడతాను, పర్వాలేదు, నువ్వు కూర్చో తమ్ముడు అని ఆమె సీట్లో నుంచి నిలబడిపోతే, లేదక్కా నువ్వు కూర్చో, నా శరీరానికే వైకల్యం కానీ మనసుకు కాదు, నేను నా మనోధైర్యంతో నేను ఎంతసేపైనా నిలబడగలనంటూ అల్లుడు జాగ్రత్త అక్కోయ్ అంటూ నవ్విస్తూ కూర్చోబెట్టాడు. ఇదంతా చూస్తున్న పదేళ్ల అమ్మాయి చప్పట్లు కొట్టడం మొదలుపెట్టింది. బస్సు మొత్తం ఒకేసారి ఆక్సిజన్ పీల్చినట్లు చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. అక్కడ ఉన్న పెద్దాయన వచ్చి, నువ్వెలాగైనా హీరోవయ్యా, నా ఆయుష్ పోసుకుని నిండు నూరేళ్లు ఆనందంగా జీవించవయ్యా అంటూ దీవించాడు. బస్సులో గంభీరంగా కూర్చున్న రాజకీయ నాయకుడు లేచి నిలబడగానే బస్సు ఆపారు. అందరూ నన్ను పెద్ద మనసుతో మన్నించండి. నా కోసమని ఆ వృద్ధుణ్ణి, అతని మనవరాల్ని నా మనుషులు బలవంతంగా మానవత్వం లేకుండా వాళ్ళని సీట్ల నుండి లేపేశారు. ప్రజల సంక్షేమం చూసే నాయకుడి స్థానంలో ఉండి మూర్ఖంగా చూసి కూడా ఊరుకున్నాను అహంతో.
అసలైన నాయకుడంటే ఎదుటివారి సంతోషంలో తన సంతోషం వెతుక్కునేవాడు ప్రసాద్ లాగా. వెంటనే ప్రసాద్, నేనేం చేశాను సార్? మొన్న సరిహద్దుల్లో పరాయి దేశస్థులు రక్తమోడినట్టు కొట్టినా తొనకని నిండుకుండలా ఉంటూ దేశాన్ని రక్షించాడే అభినందన్, అతను సార్ అసలైన హీరో. తనకి కుటుంబం, అమ్మా నాన్న, భార్య పిల్లలు అందరూ ఉంటారు కదా సార్. వాళ్ళ ప్రేమను త్యాగం చేసి మన కోసం తన ప్రాణాలని, తన కుటుంబ సంతోషాలను పణంగా పెట్టి శత్రువులతో వీరోచితంగా పోరాడి మొక్కవోని ధైర్యంతో నిలబడే అతని దగ్గర మనమెంత సార్? అయినా నేను మీకు చెప్పేటంత వాణ్ణి కాను సార్. వయసులోనూ అనుభవంలోనూ మీరు పెద్దవారు. అయినా ఒకటి సార్, మనం ఏదో చేయనక్కర్లేదు. అవసరానికి చేయూతనిస్తే చాలు సార్. దేవుడు ఎక్కడా ఉండడు, మనలోనే ఉంటాడు అనగానే, నిజమే ప్రసాద్, చిన్నవాడివైనా నీ మాటలు ప్రవర్తనతో నా కళ్ళు తెరిపించావు. సమాజ సేవ చేయాలంటే రాజకీయ నాయకుడే అవక్కర్లేదు. పలువురు సాయం చేసే మనసుండి నీలాగా సంపూర్ణ మూర్తితత్వం గల మనిషి అయితే చాలు అంటూ తను ఎమ్మెల్యేగా పోటీకి వేసే నామినేషన్ను ఉపసంహరించుకుని ప్రజల మనిషిగా, ఓ పెద్ద మనిషిగా ఉంటూ ఊరి పెద్ద దిక్కుగా సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నదానిలోనే ఆదుకుంటూ మంచి మనిషైపోయాడు. తర్వాత ఎలక్షన్లో ప్రతిపక్షం అన్న మాట లేకుండా ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేగా అతను ఎన్నుకోబడ్డాడు. ప్రసాద్ బాగా చదువుకుని సివిల్స్లో మంచి ర్యాంకు సంపాదించి కలెక్టర్ అయ్యి తన సేవలు ప్రజలకు అందించాడు.